మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమంగా ఉన్నారని భావిస్తూ ఉన్నాను. మీ ప్రార్థనా అవసరాలు మాకు రాయండి. బైబిల్ స్టడీ చేస్తున్న వారు మా వెబ్సైట్ దర్శించండి, www.drpaul.org. ఈ వెబ్సైట్లో నేను రాసినటువంటి కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. అదేవిధముగా మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికే దాదాపు 98,000 మంది మా యొక్క యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఉన్నారు. దాదాపు 30 దేశాల్లో ప్రజలు ఈ యొక్క కార్యక్రమం చూస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే దీని యొక్క బ్రాడ్కాస్టింగ్ కోసం ఆర్థిక సహకారం అందించండి. ఇప్పటికే మాకు సహకరిస్తున్న వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రోమా పత్రిక 5వ అధ్యాయం నుండి ఒక Prema Sandesham మీకు అందించాలని నేను భావిస్తూ ఉన్నాను. క్రైస్తవ పునాది సత్యములు. ఈ క్రైస్తవ పునాది సత్యాలు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా నేర్చుకోవాలి. రోమాపత్రిక 5వ అధ్యాయంలో మొదటి వచనంలో మీరు చూడండి. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఎప్పుడైతే విశ్వాసముతో మనం యేసుక్రీస్తు ప్రభువును మన రక్షకుడిగా అంగీకరిస్తామో అప్పుడు దేవుడు మనకు సమాధానాన్ని ఇస్తాడు. అయితే తర్వాత పౌలు గారు ఏమంటా ఉన్నాడో చూడండి. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము అంటున్నాడు. నీకు విశ్వాసం అంటే శ్రమలు రావు అని ఆయన చెప్పటం లేదు. గమనించండి, విశ్వాసముతో పాటు శ్రమలు వచ్చినా మేము అతిశయిస్తాం. ఎందుకంటే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేసి దేవుని మహిమను మాకు అందిస్తూ ఉంది అంటూ ఉన్నాడు. ఆ తర్వాత మీరు 12వ వచనం చూడండి. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
ఒక మనుష్యుని ద్వారా ఈ లోకములో పాపము ప్రవేశించింది. అదే ఇక్కడ 5వ అధ్యాయం 12వ వచనములో మనం చదువుతూ ఉన్నాం. మీరు అనొచ్చు, ఎప్పుడో 6000 సంవత్సరాల క్రితం ఆదాము పాపము చేస్తే నేనెందుకు మరణించాలి, ఆ పాపము నాకెందుకు అంటుకోవాలని మీరు అనొచ్చు. ఆదాముకు ఒక పాపము అంటుకుంటే అది నాకెలా అంటుకుంటుంది అని మీరు అడగవచ్చు. అయితే ఆదాము పాపము మన మీద కూడా పడింది. ఆదామే గనక నాకు పిల్లలు వద్దనుకుంటే మనం ఉండేవాళ్ళం కాదు. ఆదాము అవ్వ పిల్లలు లేకుండా చనిపోతే ఈ రోజున ప్రపంచంలో మనం ఉండేవాళ్ళం కాదు కదా. మన తల్లిదండ్రులే వాళ్ళు. మన తల్లిదండ్రులు చేసే పాపాల ఫలితము మన మీద పడుతుంది. ఆదాము చేసిన పాపం యొక్క ఫలితం మన మీద పడుతుంది. ఒక్క మనిషి చాలు కదా. ఒక విమానం వెళ్తూ ఉందనుకోండి, 400 మంది అందులో కూర్చొని ఉన్నారు. అయితే ఒక్క పైలట్ ఒక్క తప్పుడు నిర్ణయం చేశాడు అనుకోండి, ఆ విమానం కూలిపోతుంది, 400 మంది చనిపోతారు. ఒక పెద్ద పరిశ్రమ ఉందనుకోండి, 4000 మంది కార్మికులు అందులో పనిచేస్తూ ఉంటే ఒక్కడు వెళ్ళి ఆ విషవాయువును అక్కడ కంపెనీలో ఉన్నటువంటి ఒక పెద్ద గ్యాస్ సిలిండర్ని ఓపెన్ చేస్తే అక్కడ పెద్ద అగ్ని ప్రమాదం జరుగుతుంది, వేల మంది ప్రాణాలు కోల్పోవటం జరుగుతుంది. కోవిడ్ అప్పుడు మనం చూసాం కదా, ఒక్కడు వస్తే చాలు, ఆ భయంకరమైన వైరస్ని ఒక్కడు తీసుకొస్తే చాలు కదా, దేశంలో అందరికీ అది అంటుకుంటుంది. అదేవిధముగా ఒక్క ఆదాము పాపము చేయటం వల్ల ఆ పాపము అనే వైరస్ అందరికీ అంటుకుంది. ఆయన మన యొక్క రిప్రజెంటేటివ్. ఒక ప్రధానమంత్రి తప్పు చేస్తే దాని యొక్క ఫలితము దేశం మొత్తం మీద పడుతుంది, దేశ ప్రజలందరి మీద పడుతుంది. ఆదాము పాపము చేయటం వల్ల దాని యొక్క ఫలితము అందరి మీద పడేది. అయినా మీరు తిరస్కరించవచ్చు, ఇదిగో ఆదాము చేసిన పాపమును బట్టి దేవుడు నన్నెందుకు నరకానికి పంపాలి అని మీరు అడగవచ్చు. అది మంచి ప్రశ్న. అయితే దేవుడు ఎప్పుడు కూడా ఆదామును బట్టి నేను నరకానికి నిన్ను పంపిస్తున్నాను అనడు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయములో చూడండి, దేవుడు ఎందుకని పాపాత్ములను నరకానికి పంపిస్తూ ఉన్నాడు.
ప్రకటన గ్రంథం 20వ అధ్యాయము 11వ వచనంలో నుండి మీరు చూడండి. మరియు ధవలమైన మహాసింహాసనమును దాని యందు ఆసీనుడై ఉన్న ఒకనిని చూచితిని. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువచోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమందు వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే 12వ వచనములో, ఆ గ్రంథముల యందు రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. ఆదాము క్రియలను బట్టి కాదు, నీ క్రియలను బట్టే నీవు తీర్పు పొందుతావు. 13వ వచనంలో ఏమంటా ఉన్నాడు? వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. ప్రతివాడు తన క్రియల చొప్పునే తీర్పు పొందాడు. ఆదాము అవ్వలను బట్టి దేవుడు ఎవరిని నరకానికి పంపడు, వారి పాపములను బట్టే వారిని పంపిస్తాడు. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడు. ఈ అగ్నిగుండము రెండవ మరణం. నరకం అంటే అదే. పాపము ఆ విధముగా మనుషులను నరకానికి తీసుకొని వెళ్తూ ఉంది. పాపము అంటే ఏంటి అని మీరు అడగవచ్చు. ఆజ్ఞాతిక్రమమే పాపము అంటా ఉన్నాడు 1వ యోహాను పత్రిక 3వ అధ్యాయము 4వ వచనములో. ఆజ్ఞను అతిక్రమించేవాడు, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన ప్రతివాడు పాపాత్ముడే. ఎందుకంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆ తర్వాత మేలైనది చేయనెరుగుయు దానిని చేయని వాడికి పాపము కలుగుతుంది అంటా ఉన్నాడు యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనములో. కాబట్టి ఏదైతే మేలో అది నువ్వు చేయకపోతే అది కూడా పాపమే. సత్యం చెప్పాల్సినప్పుడు మౌనంగా ఉన్నావు అనుకో, అది పాపమే. క్షమాపణ చెప్పాల్సినప్పుడు క్షమించాలి అని అడగకుండా మౌనంగా ఉన్నావు అనుకో, అది పాపమే. దానం చేయాల్సినప్పుడు దానము చేయకుండా ఉన్నావు అనుకో, అది పాపమే. మేలైనది చేయనెరిగియు దానిని చేయని వాడికి పాపము కలుగుతుంది అని యాకోబు పత్రిక తెలియజేస్తా ఉంది.
నా మంచి క్రియల సంగతి ఏంటని మీరు అడగవచ్చు. యెషయా గ్రంథములో మీరు చూడండి, 64వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటా ఉన్నాడంటే, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఆయను. మా నీతి క్రియలు మొత్తం మురికి గుడ్డలైపోయాయి. ఎందుకంటే దేవుని ఎదుట నువ్వు చేస్తున్నటువంటి మంచి పనులు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఉద్దేశముతో వాటిని చేస్తున్నావు. ప్రజలందరూ నా గురించి బాగా మాట్లాడుకోవాలి అని ప్రజలకు డబ్బులు పంచావనుకో, దానివల్ల దేవునికి మహిమ కలగదు. నీ స్వార్థముతో ఆ మంచి పని చేశావు. భోజనాలు పెట్టాలి, పేదలకు ఆహారం ఇవ్వాలి అని ఆహారం ఇస్తున్నావు, చుట్టానికి బాగానే ఉంది. అయితే నేను ఈ ఆహారాన్ని పంచి ఒక ఎమ్మెల్యేనవ్వాలి, ఒక ఎంపీనవ్వాలి, లేకపోతే ఒక సంస్థకు అధ్యక్షునవ్వాలి, అలాంటి స్వార్థముతో నువ్వు ఆ పనిచేస్తుంటే దానివల్ల దేవునికి మహిమ కలగదు. దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నీ మంచి క్రియలు కూడా నాకు మురికి గుడ్డల వలె కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాటిని నీవు నీ స్వార్థం కోసమే చేస్తూ ఉన్నావు. కాబట్టి పాపము అంటే అదే, ఆజ్ఞాతిక్రమమే పాపము. ఏ ఒక్క విషయములో తప్పిపోయాను, ఒక్క అబద్ధము, ఒక్క వ్యభిచారము, ఒక్క నరహత్య, ఒక్క దొంగతనము, ఇవన్నీ కూడా నిత్యత్వ కాలమంతా మనిషిని నరకములో బంధించగల శక్తి ఉన్నటువంటి పాపాలు. ఆ పాపం వలన ఎలాంటి స్థితి మనిషికి కలిగింది? రోమాపత్రిక 5వ అధ్యాయం 6వ వచనములో మరొకసారి చూడండి. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. 10వ వచనంలో ఏమంటా ఉన్నాడు? ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడుదుము. పాపము మనలను ఏ స్థితికి తీసుకెళ్ళిందో మీరు చూడండి. మనము బలహీనులమైపోయాము, మనము భక్తిహీనులమైపోయాము, మనము దేవునికి శత్రువులమైపోయాము.
ఎంతో శక్తితో దేవుడు మనల్ని సృష్టించాడు. ఆయన ఇలా ఎంతో భక్తితో మనలను సృష్టించాడు. ఆయనతో సహవాసములో సృష్టించాడు. ఆదాము అలాంటి గొప్ప సన్నిహిత సంబంధాన్ని దేవుడితో కలిగి ఉన్నాడు. అయితే ఎప్పుడైతే పాపము వచ్చిందో మానవ జాతి ఆ మూడు పొంది శక్తిహీనులైపోయారు, భక్తిహీనులైపోయారు, దేవునికి శత్రువులైపోయారు, దేవుని ఉగ్రతను పొందారు, దేవుని శిక్షను పొందారు. అయితే అదంతా బ్యాడ్ న్యూస్. గుడ్ న్యూస్ ఏమన్నా ఉందో చెప్పవయా అని మీరు అడగవచ్చు. ఆ గుడ్ న్యూస్ చెప్పటమే సువార్త. యేసుక్రీస్తు శుభ సందేశం ఏంటంటే గుడ్ న్యూస్, అది బ్యాడ్ న్యూస్ కాదు. బ్యాడ్ న్యూస్ ముందు చెప్తాం, ఎందుకంటే గుడ్ న్యూస్ ఎక్కువగా అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరికన్నా మనం ఒక పేషెంట్కి సర్జరీ చేస్తున్నాను అన్నాను అనుకో, ఆ పేషెంట్ ఎందుకయ్యా నాకెందుకయ్యా ఆపరేషను, ఏం మాట్లాడుతున్నావా అంటాడు. అయితే అదే పేషెంట్కి, అయ్యా నీ యొక్క లంగ్లో ఒక క్యాన్సర్ ఉంది, ఒక ట్యూమర్ ఉంది, అందుకని సర్జరీ చేస్తున్నాను అనుకో, అమ్మో నా లంగ్స్లో ఒక క్యాన్సర్ ఉందా, సర్జరీ చేయండి సార్ చేయండి సార్ అని అడుగుతాడు. బ్యాడ్ న్యూస్ ముందు చెప్తేనే గుడ్ న్యూస్ యొక్క విలువ తెలుస్తుంది. దేవుడు కూడా బ్యాడ్ న్యూస్ ముందు చెప్తూ ఉన్నాడు. పాపము అనే క్యాన్సర్ నిన్ను నరకానికి తీసుకొని వెళ్ళిపోతూ ఉంది. నువ్వు యేసు క్రీస్తు రక్తము కిందకు రావాలి, అందుకనే నువ్వు రక్షణ పొందాలి అని ఆయన అంటూ ఉన్నా. 14వ వచనములో చూడండి, అయినను ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను. ఆదాము రాబోవు వానికి గురుతై ఉండెను. ఆదాము రాబోవు వానికి గురుదై ఉన్నాడు. ఆదాము రెండవ ఆదాము అంటే యేసు క్రీస్తు ప్రభువుకు గుర్తుగా ఉన్నాడు. 9వ వచనంలో అదే మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఆయన రక్తము వలన, యేసు క్రీస్తు ప్రభువు రక్తము వలన ఈ రోజున మనకు రక్షణ కలిగింది.
ఇంతకు ముందు మనం చూసాం కదా, మనము ఏ స్థితిలో ఉన్నాం. మనము బలహీనులముగా ఉన్నాము, మనము భక్తిహీనులముగా ఉన్నాము, మనము దేవునికి శత్రువులుగా ఉన్నాం. అయితే యేసుక్రీస్తు ప్రభువు వచ్చి దేవుని శక్తిని మనకు ఇచ్చాడు, దేవుని భక్తిని ఇచ్చాడు, దేవునితో శత్రుత్వము తీసివేసి మనలను దేవునికి మిత్రులుగా చేశాడు, దేవుని బిడ్డలుగా చేశాడు, దేవునితో సమాధానాన్ని ఇచ్చాడు, దేవునితో సహవాసాన్ని ఇచ్చాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువు రెండవ ఆదాము. ఆయన వలన మనకు లభించినటువంటి గొప్ప బ్లెస్సింగ్స్ ఏంటి, ఆశీర్వాదాలు ఏంటి? అదే 12వ వచనము నుండి మనకు పౌలు గారు వివరిస్తూ ఉన్నాడు. ఇక్కడ మూడు మాటలు ఆయన అనేక సార్లు వాడాడు. ఒకడు అన్నది మొట్టమొదటి మాట, రెండవదిగా ఏలుట అన్నది, మూడవది విస్తరించుట. ఈ మూడు మాటలు మనకి యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు అనుగ్రహించిన గొప్ప ఈవులను మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మొట్టమొదటిగా మీరు చూడండి, అనేక సార్లు పౌలు గారు ఈ రోమాపత్రిక 5వ అధ్యాయములో ఒకడు అన్న మాట వాడుతూ ఉన్నాడు. 12వ వచనంలో చూడండి, ఒక మనుష్యుని ద్వారా పాపము ప్రవేశించింది. అదే విధముగా 15లో చూడండి, ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయారు అంటూ ఉన్నాడు. 16వ వచనములో ఒకని వలన, పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగింది అంటూ ఉన్నాడు. 17వ వచనములో ఏమంటున్నాడు? ఒకని అపరాధ మూలమున వచ్చినదై ఆ ఒక్కని ద్వారానే ఏలిన ఎడల కృపా బాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసు క్రీస్తును ఒక్కని ద్వారానే ఏలుదురు. 19వ వచనములో ఏమంటా ఉన్నాడు? ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ఒకడు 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 ఒకడు, ఒకడేమో ఆదాము, మరొక ఆయన యేసుక్రీస్తు ప్రభు. ఒకని వలన పాపము వస్తే మరొకని వలన పరిశుద్ధత వచ్చింది.
ఒకని వలన దేవుని ఎదుట నుండి ఎడబాటు వస్తే మరొకని వలన దేవుని ఎదుట సహవాసం కలిగింది. ఒకని వలన దేవుని యొద్ద నుండి మనము వెలివేయబడితే మరొకని వలన మనము దేవుని సన్నిధిలోకి ఆహ్వానించబడ్డాం. ఒకని వలన బలహీనులమైపోతే మరొకని వలన దేవుని శక్తిని పొందాము. ఒకని వలన మనము భక్తిహీనులమైపోతే మరొకని వలన దేవుని యొక్క భక్తిని పొందాము. ఒకని వలన దేవుని యొక్క శత్రుత్వం వస్తే మరొకని వలన దేవునితో సమాధానం వచ్చింది. ఒకని వలన దేవుని యొక్క శిక్ష వస్తే మరొకని వలన దేవుని యొక్క క్షమాపణ వచ్చింది. ఒకని వలన దేవుని యొక్క మరణం వస్తే మరొకని వలన దేవుని యొక్క జీవం వచ్చింది. ఒకని వలన దేవుని ఎదుట పాపాత్ములముగా తీర్చబడితే మరి ఒకని వలన దేవుని ఎదుట నీతిమంతులముగా తీర్చబడ్డాం. ఒకని వలన మనం నరకపాత్రులం అయిపోతే మరొకని వలన మనం పరలోకమునకు ఆహ్వానించబడ్డాం. ఎవరితో నువ్వు ఈరోజు ఉన్నావు? ఆదాముతో ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభుతో ఉన్నావా? ఆ విషయం మీరు జాగ్రత్తగా గమనించాలి. ఆదాముతో ఉంటే మరణమే, యేసుక్రీస్తుతో ఉంటే జీవము అంటూ ఉన్నాడు. రెండవదిగా ఏలుట అన్న మాట కూడా ఇక్కడ పౌలు గారు అనేక సార్లు వాడుతూ ఉన్నాడు. మీరు చూడండి, 14వ వచనము చూడండి. ఆదాము మొదలుకొని మోషే వరకు మరణము ఏలెను అంటూ ఉన్నాడు. అదేవిధంగా 17వ వచనములో చూడండి, మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే మీరు ఏలుదురు. కృపా బాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒక్కని ద్వారానే ఏలుదురు. 21వ వచనంలో కూడా అదే మాట వాడుతూ ఉన్నాడు. అయినను పాపము మరణమును ఆధారము చేసుకొని ఎలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా మేలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. కాబట్టి ఆదాములో ఏమి జరిగింది? ఆదాములో పాపము ఏలింది, మరణము ఏలింది. అయితే యేసు క్రీస్తులో నీతి ఏలింది, జీవం ఏలింది. ఈ రోజున యేసు క్రీస్తు రాజ్యములో నువ్వు ఉన్నావా? సాతాను రాజ్యములో నువ్వు ఉన్నావా? ఆదాము రాజ్యములో ఉన్నావా? యేసుక్రీస్తు రాజ్యములో ఉన్నావా? ఆదాము ఏలింది ఈ లోకాన్నే. అయితే యేసుక్రీస్తును నమ్మిన వారు దేవదూతలను కూడా వారు ఏలబోతూ ఉన్నారు.
కాబట్టి కింగ్డమ్ ఆఫ్ గాడ్లో నువ్వు ఉన్నావా లేదా అని ఆలోచించాలి. మూడవదిగా విస్తరించుట అన్నది కూడా మనకు అనేక చోట్ల ఈ యొక్క వాక్య భాగంలో కనిపిస్తూ ఉంది. మీరు చూడండి, 15వ వచనము చివరిలో చూడండి, యేసు క్రీస్తును ఒక మనుష్యుని కృపచేతనైన దానము అనేకులకు విస్తరించెను. అదే విధముగా 17వ వచనంలో చూస్తే, ఆ ఒక్కని ద్వారానే ఏలిన ఎడల కృపా బాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒక్కని ద్వారానే ఏలుదురు. అదేవిధముగా 21వ వచనం చివరిలో చూడండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించును అంటూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తునందు ఆదామునందు మీరు కోల్పోయిన దానికంటే ఇంకా ఎక్కువగా దేవుడు మీకు అనుగ్రహించాడు. ఉదాహరణకు మీకు 4 సెంట్లు పొలం ఉందనుకుందాం. ఆ 4 సెంటుల్లో మీరు ఒక చిన్న ఇల్లు కట్టుకున్నారు. అది దురదృష్టవశాత్తు వరదల పాలైపోయింది, లేకపోతే శత్రువులు దాన్ని ఆక్యుపై చేసుకొని వెళ్ళిపోయారు. అయితే ఒక ధనవంతుడు మీ దగ్గరికి వచ్చాడు. ఆ ధనవంతుడు మీతో ఏమన్నాడంటే, నీ 4 సెంట్ల ఇల్లు నువ్వు కోల్పోయావయ్యా, చాలా బాధగా ఉంది. నేను నీకు 4 ఎకరాల్లో చాలా పెద్ద ఇల్లు కట్టి ఇస్తాను రా అని నిన్ను తీసుకొని వెళ్తే నువ్వు సంతోషించవా? అప్పుడు 4 సెంట్ల ఇళ్ళలో ఉన్న నేను ఇప్పుడు 4 ఎకరాల పెద్ద ఇంటిలో ఉండబోతూ ఉన్నాను అని నువ్వు సంతోషించవా? యేసుక్రీస్తు ప్రభువు కూడా మనకు ఇచ్చింది అదే. ఆదాములో నువ్వు కోల్పోయినది నీకు తిరిగి ఇవ్వటం కాదు, ఇంకా విస్తారముగా దేవుడు మీకు ఇస్తూ ఉన్నాడు. ఆదాములో మీరు కోల్పోయింది ఏదెను వనాన్ని మాత్రమే. యేసుక్రీస్తునందు మీరు పరలోక రాజ్యములో గొప్ప జీవితము, గొప్ప నిత్యత్వమును మీరు జీవించబోతూ ఉన్నారు. ఆదాము భూమి మీద ఆయన ఏలింది ఒక్క ఏదెను వనమే. అయితే మీరు పరలోకములో దేవదూతలను కూడా ఏలబోతూ ఉన్నారు. ఆదామునందు దేవునితో మనకు సన్నిహితమైనటువంటి సహవాసము లేదు. అయితే యేసు క్రీస్తునందు దేవునితో మనకు విస్తారముగా మనకు దేవుని సహవాసము, దేవుని ఆశీర్వాదము లభించినాయి. కాబట్టి ఈ రోమాపత్రిక 5వ అధ్యాయంలో 3 సత్యాలు మనం చూసాం. మొదటిగా ఒకడు అన్నమాట చూసాము.
ఆదామునందు మనము కోల్పోతే క్రీస్తునందు మనం పొందాము. రెండవదిగా ఏలుట అన్నది చూశాము. ఆదామునందు మనము పొందినటువంటిది ఏమిటి? మరణం మనల్ని ఏలింది, నరకం మనల్ని ఏలింది, సాతానుడు మనల్ని ఏలాడు. అయితే యేసుక్రీస్తునందు ఆయన రాజ్యములో పరిశుద్ధత మనల్ని ఏళ్తా ఉంది. మనము దేవదూతలను ఏలేవాళ్ళం అయ్యాం. యేసుక్రీస్తునందు నిత్య జీవమునకు పాత్రులమయ్యాం. మూడవదిగా కృప విస్తరిస్తూ ఉంది. ఆదామునందు కోల్పోయింది తిరిగి పొందటం కాదు, ఇంకా విస్తారమైనటువంటి దేవుని ఆశీర్వాదాలు మీరు పొందగలిగారు. ఆ యొక్క సత్యాలు మీరు గ్రహించి యేసుక్రీస్తు ప్రభువును మీ యొక్క స్వకీయ రక్షకుడిగా అంగీకరించాలన్నదే నేటి మా Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, రోమా పత్రిక 5వ అధ్యాయము నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మేము పొందినటువంటి మేలుల గురించి ఈ రోజున కొంతసేపు చూడటానికి మీరు ఇచ్చినటువంటి యొక్క భాగ్యమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే రక్షణ పొందని స్థితిలో ఉన్నారో వారు రక్షణ పొందటానికి సహాయం చేయండి. ఈ సువార్త విన్నవారు ఆ సువార్తను అంగీకరించి మారు మనసు పొంది రక్షణ పొందటానికి సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. అనారోగ్యముతో ఉన్నటువంటి సోదరి సోదరుల కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, మీరు వారికి ప్రత్యేకమైనటువంటి ఆదరణను, శక్తిని నాయన మీరు ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.
అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ.
మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను.